నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం, తిరుమల తిరుపతి పవిత్రత కోసం ముందుగా TTD వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గత వారం మేము పెట్టినటువంటి వీడియో గాంధీ రోడ్లో మొట్టమొదటి భజన గుడి అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి శిథిలావస్థకు చేరుకున్నదనే వీడియోకి స్పందించి వెంటనే ఆ గుడి యొక్క పైన ఉన్నటువంటి చెత్త చెదారం చెట్లని అన్నింటినీ కూడా తొలగించి గుడికి ఒక రూపం తీసుకొచ్చారు TTD వారు. రేపు ఇరవై ఆరవ తేదీన ఆదివారం ఉదయం మేము ఇది గుడిని శుభ్రం చేయడం కోసమని పిలుపునిచ్చాము. ఈ పిలుపు మేరకు ముందుగానే స్పందించి TTD వారు ఆ గుడిని శుభ్రం చేసినందువరకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రేపు అనగా ఆదివారం ఇరవై ఆరున ఉదయం ఏడు గంటలకి ఈ గుడి శుభ్రం అనే కార్యక్రమాన్ని వాయిదా వేసాం. ఎందుకంటే ఆల్రెడీ TTD వారు శుభ్రం చేశారు కనుక. అలాగే TTD వారు ఈ గుడికి పూర్వ వైభవాన్ని కూడా తక్షణమే తీసుకురావాలని, దానికి కావాల్సినటువంటి అడ్డంకులు ఏదైనా ఉంటే స్థానికులుగా మేము అక్కడ ఉన్నటువంటి వారితో భక్తులతో కూడా మాట్లాడి TTD వారికి పూర్తిగా సహకరిస్తామని ఈ మొదటి భజన బృందాన్ని మళ్ళీ యథాస్థితికి తీసుకొచ్చి ఆ గాంధీ రోడ్లో ఆ గోవిందనామస్మరణలు వినిపించేటట్లు చేయాలని ఆ TTD వారిని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరొక్కసారి TTD వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మన తిరుపతి తిరుమల పవిత్రతను మనమే కాపాడుకోవాలి. జై శ్రీరామ్, భరత్ మాతాకి జై.